నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో పేద ప్రజలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని, పేద కుటుంబంలో జరిగే కళ్యాణాలకు ప్రభుత్వం తరపున కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా ఆర్థిక సహకారం అందజేస్తుందని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. బూర్గంపాడు మండల రైతు వేదికలో ఒక కోటి డెబ్బై ఏడు లక్షల రూపాయల విలువ చేసే చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కొత్త రేషన్ కార్డులు, ఇళ్ల నిర్మాణాలకు శ్రీకారం చుడుతున్నారని, ముంపు ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. సమస్య ఏదైనా డైరెక్టుగా తనకు తెలియజేయవచ్చని సూచించారు. పినపాక నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడిపిస్తానని హామీ ఇచ్చారు.
రుణమాఫీకి సంబంధించి మరి మీ ఎంత తెలియదు కాదు. ఎన్నికల ముందు ఆరు గ్యారెంటీ పథకాలతో పాటు ఇవాళ ఇవన్నీ కూడా అక్కలకు చెల్లెలు కూడా అర్థం చేసుకోవాలి. మీకు తెలియదు కాదు, మీరు చూస్తానే ఉన్నారు రోజు. కానీ వరంగల్ డిక్లరేషన్ రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆనాడే రాహుల్ గాంధీ గారు చెప్పారు. అదే మాట మన ఎన్నికల్లో చెప్పాం. పిసిసి అధ్యక్షులుగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, నాయకులందరూ చెప్పారు, రైతులు విశ్వసించారు, ఇక్కడ కూర్చున్న అక్కలు చెల్లెలు విశ్వసించారు. కాంగ్రెస్ పార్టీ మనకు మన బాధలు కష్టాలు పోవాలంటే, మన జీవితాల్లో మార్పులు రావాలంటే, మన కుటుంబం మెరుగైనటువంటి జీవితాన్ని గడపాలంటే ఈ రైతు రుణమాఫీ కానీ రెండు లక్షల రుణమాఫీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇప్పుడు చేయాల. అది ఇవాళ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో, ఇందిరమ్మ సా ఇందిరమ్మ రాజ్యమే స్థాపనలో లక్ష్యంలో భాగంగానే ఇవాళ రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇది మామూలు విషయం కాదు, రైతులందరికీ తెలుసు, తెలంగాణ రైతులందరికీ. ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా నిలిచింది మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి నేను చెప్పక తప్పదు. ఎందుకంటే రెండు లక్షల రుణమాఫీ గతంలో ఎవరు చేయరా, ఏ రాష్ట్రంలో చేయరా, మరి రాష్ట్రంలో చేసి రెండోసారి మండలంలో మనం ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మనం ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. ఇప్పుడు దాదాపు ఈ మండలంలో గతంలో వంద మందికి ఇచ్చాం. ఈ రోజున డెబ్బై ఏడు మందికి ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపడతా ఉన్నాం. మొత్తం ఈ నూట డెబ్బై ఏడు మందికి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒక్క బూర్గంపాడు మండలంలోనే ఈ ఎనిమిది నెలల కాలంలో నూట డెబ్బై ఏడు మందికి ఒక కోటి డెబ్బై ఏడు లక్షల ఇరవై వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు మనం ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలకు తెలుసు, చెల్లెళ్ళకు తెలుసు, అన్నలకు తెలుసు. ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ మీ ముందు ఆరు గ్యారంటీ పథకాలను పెట్టింది. ఆ ఆరు గ్యారంటీ పథకాలు మరి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ ఆనాడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్య నాయకులు మేమంతా కూడా గ్రామాలకు వచ్చి చెప్పినప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలు చెల్లెలు అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి, ఈసారి గెలిపిస్తే మన గ్యారెంటీ పథకాలు వస్తాయని నమ్మి విశ్వసించి మా మీద నమ్మకంతో మీరు ఆ రోజున ఓటు వేయించి ఇక్కడ ఎమ్మెల్యేలు నన్ను గెలిపించారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మరి మీరంతా మరి ఇటు పార్టీ శ్రేణులు మీరంతా మరి విశ్వాసంతో నమ్మకంతో మరి మీరు మరి ఇందిరమ్మ రాజ్యం వస్తేనే, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తేనే మనకు మళ్ళీ పాత రోజుల్లో ఏదైతే ఆనాడు మరి కేంద్ర గవర్నమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కొంతకాలం మరి పరిపాలించినప్పుడు అప్పుడు తీసుకొచ్చినటువంటి నూతన విధానాల వల్లనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, అన్ని వర్గాలు, రైతు విభాగంలో కానీ, మహిళా విభాగంలో కానీ, గిరిజనులు కానీ, హరిజనులు కానీ మరి వాళ్ళ భారతదేశంలో మరి వాళ్ళ ఇన్ని సౌకర్యాలు వచ్చినాయంటే ప్రధాన కారణం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఉండబట్టి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.